Hi friends, welcome back to our channel ismartramuvlogs. Friends, మనకు ఇంట్లోకి అయితే ఒకటి స్మార్ట్ టీవీ అయితే తీసుకొచ్చిన. దానిలో ఏమేమి ఆప్షన్స్ ఉన్నాయి, దాని కంటెంట్ ఏంది, టీవీ ఎట్లా ఉంది ఏంది అనేది అయితే మనకు ఆల్రెడీ ఒక పదిహేను రోజుల నుంచి అయితే టీవీ నడుస్తుంది. అన్నీ చూసిన నేను, ఎందుకంటే మీరు కూడా చూడాలి కాబట్టి. ఇది అన్బాక్సింగ్ వీడియో అయితే చాలా రోజుల నుంచి పెడదామని అనుకుంటున్నాం, కానీ ఎప్పుడు ఉడకంగా టైం. ఇంకొకటి ఏంటంటే కొంచెం ఇల్లు బాగలేనందుకు అంత తీసి అప్పుడే తెచ్చినామంటే నైట్ పూట తీసుకొచ్చినాం, పెట్టేసినాం. అయితే దానిలో ఏమేమి ఆప్షన్స్ ఉన్నాయి, ఏంది ఏంది అనేది మొత్తం అయితే కొంచెం ఒకసారి చూపిస్తా చూడండి. ఇగో ఫ్రెండ్స్, మనకు ఫస్ట్ ఓకే గూగుల్ ఆప్షన్ ఉంది. ఇందులో హాట్స్టార్ అని ఇది ఒకటి ఉంది. అయితే నెట్ఫ్లిక్స్ ఉంది, ఇగో నెట్ఫ్లిక్స్ ఉంది, ఇంకొకటి యూట్యూబ్ ఉంది, Amazon ఉంది.
Amazon movie
ఇది movie connect share movie అంటే మెమొరీ కార్డ్ ఆప్షన్ ఉంది, మెమొరీ కార్డ్ ఆప్షను. ఇంకోటి HDMI అంటే మనకు మెమొరీ కార్డ్ కార్డు పెట్టుకోవడానికి కూడా ఉంది.
H D M
ఇంకా మనకు టీవీ వచ్చేసి ఆండ్రాయిడ్ టీవీ. ఇంకా దీని మోడల్ నేమ్ అది, ఇది M
nine thirty two.
thirty two double zero. ఇక్కడ అయితే ఏమని ఇచ్చారు అంటే మేడ్ ఇన్ ఇండియా అని అయితే ఇచ్చారు. ఇంకా మనకు ఎక్కడ తయారైంది అయితే వాళ్ళు అది చెప్తారు, కానీ మనకు ఇంకా ఇక్కడ ఏంది, don't open L E D T V set frame to. Friends, ఇప్పుడు టీవీ అయితే ఆన్ చేద్దాం ఒకసారి. టీవీ ఆన్ చేద్దాం, ఎట్లా ఏం పడు ఏమి వస్తుంది ఏంది, దాని లోగో ఎట్లుంటుంది, దాని సెటప్ అయితే చేద్దాం ఒకసారి. ఆండ్రాయిడ్ అని పడ్డది టీవీ పైన అయితే ఆండ్రాయిడ్ అని పడ్డది. ఫ్రెండ్స్, ఇప్పుడు ఇందులో ఏమేమి ఆప్షన్స్ అయితే లోపల వాళ్ళు అన్నాయి అన్నీ వస్తున్నాయా లేదా అయితే చూద్దాం ఒకసారి. యూట్యూబ్ ఆన్ చేద్దాం. యూట్యూబ్ యూట్యూబ్ అయితే ఓపెన్ అవుతుంది. ఒకటి స్ట్రైక్ అనేది పడుతుంది కాబట్టి వేరే అయితే ఏం చూపించలేకపోతున్నా. ఇగో మనకు ఫస్ట్ స్టార్టింగ్లో అయితే ఏంటంటే వైఫై నుంచి అయితే కనెక్ట్ అవుతున్నాను నేను. ఇగో వైఫై నుంచి వైఫై నుంచి ఇగో కిందకు వచ్చిన చూడండి. ఇగో మనకు మన ఫోన్ గిట్లాగా చూపిస్తుంది. ఇగో iQOO Z nine X five G అయితే మన మొబైల్ నుంచే మనం కనెక్ట్ అయితే చేసుకున్నాం. కనెక్ట్ చేసుకున్న తర్వాత ఇగో యాప్స్ కూడా ఉన్నాయి ఇందులో. యాప్స్ కూడా మనకు ఏం యాప్స్ కావాలి అనేది మొత్తం ఇన్స్టాల్ అయితే చేసుకోవచ్చు, అన్ఇన్స్టాల్ చేసుకోవచ్చు. యాప్ స్టోర్ ఇంకో యాప్ స్టోర్లో అయితే మొత్తం యాప్స్ ఉన్నాయి. నేను ఆల్రెడీ ఇన్స్టాగ్రాము అవన్నీ అయితే ఇన్స్టాల్ చేసిన. ఇగో మనకు ఇగో సన్నెక్స్ యాప్ ఇవన్నీ కొన్ని అయితే యాప్స్ అయితే ఇన్స్టాల్ చేసి పెట్టిన ఆల్రెడీ. ఇగో చూడండి, ఇంకో డిస్క్ యాప్ స్టోర్ మనకు ఇంకో కిందకి కొంచెం మొబైల్ నుంచి మిర్రరింగ్ ఉడకంగా ఉంది. ఇగో ఇక్కడ ఫస్ట్ మిర్రరింగ్, క్రోము, ఇది మిడిల్ బ్రౌజర్ బ్రౌజర్ ఒకటి, ప్లే స్టోరు, సెట్టింగ్స్, ఇగో Jio seven, Instagram, M X player, YouTube ఇవన్నీ ఆల్రెడీ డౌన్లోడ్ చేసిన అన్నీ నుంచి షిఫ్ట్ కావడానికి అయితే మనకు చూడండి ఒకసారి ఎట్లా మనకు సెటప్ బాక్స్ నుంచి అయితే మళ్ళీ సెటప్ చేస్తా. మన వైఫై నుంచి కనెక్ట్ చేసుకోవచ్చు. మన టీవీలో మన సెటప్ బాక్స్ నుంచి అయితే ఏమేమి వస్తుంది అనేది ఉడకంగా చూడండి ఒకసారి. అన్నీ ఆల్రౌండ్ మొత్తం నేను మన జీమెయిల్ నుంచి లాగిన్ అయిపోయినా ఇగో అన్ని ఛానల్ ఉడకంగా వేరే వేరే మనకు ఛానల్ వస్తూనే ఉంటాయి, అన్నీ వస్తాయి. టీవీ అయితే ఫ్రెండ్స్ ఇప్పుడు అయితే ఇగో మనకు యూట్యూబ్ అయితే ఓపెన్ అయింది. అయితే యూట్యూబ్లో యూట్యూబ్ అయితే ఓపెన్ అయింది. ఇంకా ఎవరు వేరే ఎందుకు మనమే వీడియోస్ అయితే పెట్టి చూద్దాం. ఎందుకంటే వేరే పెడితే మనకు కాపీ రైట్ పడుతుంది కాబట్టి మనమే పెట్టి చూద్దాం. ఇక మనమే వీడియోస్ పెట్టి చూద్దాం, ఒకసారి ప్లే చేసి చూద్దాం అవుతుందా కాదా అనేది. నేను ఆల్రెడీ చూసిన, ఎందుకంటే మీకు కూడా తెలియాలి కదా. చూడండి మేడం, ఇగో ఫ్రెండ్స్ ఇగో చూడండి ఒకసారి.
అయితే ఏం కూరగాయలు అయితే ఏం లేవు.
ఇగో సౌండ్
అయితే కూరగాయలకైతే తోటకూర తోటకూర అయితే ఉంది.
మొత్తం తోటనే ఉంది.
అయితే బంతినా బంతి చెట్లలో
కొద్దిగా స్ట్రక్ అవుతుంది. అయితే స్ట్రక్ అంటే మనకు దీని ప్రాబ్లం.
చూడండి ఒకసారి.
మనకి ఇంతసేపు అయితే టీవీ అయితే క్లారిటీగానే వస్తుంది.
అయితే కూరగాయలు ఏం లేనందుకు ఇంకా ఈ తోటకూర అనేది అయితే తెంపకపోతున్నా.
చూద్దాం ఒకసారి ఇంకా సెట్టింగ్లో అయితే చేంజ్ చేసి చూద్దాం.
కూరగాయ కూరగాయలు లేనా
కూరగాయలు అయితే ఏం లేదబ్బా, తోటకూర తెంపుకొని వచ్చినాం. అందులోనే ఇక
తెంపుకోనికి వచ్చినాం, తెంపుకొని వచ్చినాం కాదు.
అక్కడనే ఉన్నాం చెప్పు, వీడియో తీస్తున్నా
తెంపుకొని వచ్చినాం అని అంటున్నా. తెంపుకోనికి అయితే వచ్చినాం అబ్బా. ఇగో ఎంత బంతినారే, ఇగో ఆ నుంచి వాడు ఇగో ఎంత బంతినారే.
బంతి బంతి చెట్లు ఇవి. బంతి చెట్లు నిర్మల నిన్న ఈ తోట కలిసింది అయితే ఇదే. నిన్న కలిసినోలే.
ఇంకో ఇది ఆడ పూలు పూస్తుంది ఇక.
మంచి వీడియో పెడదామంటే అమ్మమ్మ పిలిచే పోయిరా పోయిందో అక్కనే రాకపోయా నేను. ఫ్రెండ్స్ ఇగో ఇప్పుడు ఇంకో వీడియో అయితే ప్లే చేసిన చూడండి ఒకసారి.
ఫోర్ ప్లస్ ఫోర్ ఆల్ఫా మొదటిసారిగా కంటి
మనకు ఈ యాడ్స్ ఒకటి కొద్దిగా అట్లా చూడండి ఫ్రెండ్స్. ఇగో
ismartramuvlogs. Friends, ఈరోజు స్పెషల్ ఏంటంటే ఈరోజు మనకి యూట్యూబ్ అంతా రెడీ చేసిన తర్వాత అంతా రెడీ చేసిన తర్వాత చూపిస్తా.
ఇగో వెనక టీవీలో టీవీ కనబడుతుంది కదా, అది ఆల్రెడీ ఒకసారి ఇది తీసింటే మేము, కాకపోతే ఇగో చూడండి దగ్గరికి కొంచెం దగ్గర.
మనకేంది ఒకటి సేమియా చేసిన తర్వాత నిర్మలనైతే అడుగుదాము.
ఇగో ఫ్రెండ్స్ ఇగో చూడండి, మనకు వీడియో మన వీడియోలు అయితే ప్లే అవుతున్నాయి. ఇంకా వేరే ఏదైనా వేరే పెట్టడానికి అయితే కాపీ రైట్ పడుతుంది. ఓకే ఫ్రెండ్స్, మన వీడియోలు అయితే ఇంతే. ఇంకా నెక్స్ట్ వీడియోలో అయితే ఏమైనా ఉంటే చూపిస్తా. ఇప్పుడు ఇంకా కొంచెం అలా కొన్ని ఫీచర్స్ అయితే చాలా వరకు అయితే మనకు ఇంకా చూడలేదు, కొన్ని అయితే చూడాలి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియోలో అయితే ఇంతే.